Hi friends, welcome back to our channel. Electric scooter కొనే వారికి తీపి కబురు ఏంటని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. అదిరే ఆఫర్లున్నాయి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేశాం. మీరు కొత్తగా ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేయాలని భావిస్తే అదిరే ఆఫర్ అందుబాటులో ఉంది. భారీ తగ్గింపు సొంతం చేసుకోవచ్చు. ఈ ఆఫర్ పరిమిత కాలం వరకే అందుబాటులో ఉండొచ్చు. ఇంతకీ ఏ స్కూటర్ పై ఆఫర్ ఉంది, ఎంతవరకు తగ్గింపు పొందొచ్చు, ఇలాంటి అంశాలు ఇప్పుడు చూద్దాం. ప్రముఖ ఎలక్ట్రిక్ స్కూటర్లలో ఒకటిగా కొనసాగుతూ వస్తున్న TVS iQube EV పై మతిపోయే డీల్స్ లభిస్తాయి. భారీ తగ్గింపుతో పాటు 5 ఏళ్ల వరకు వారంటీ వంటి ప్రయోజనాలు సొంతం చేసుకోవచ్చు. ఈఎంఐ డీల్స్ కూడా పొందొచ్చు. TVS iQube ST 3.4 kWh model పై ఈ ఆఫర్ పొందొచ్చు. మీరు ఎంచుకునే డీల్ ఆధారంగా మీ ఆఫర్ కూడా మారుతూ ఉంటుంది. ఈ మోడల్ కొనుగోలుపై 20,000 వరకు క్యాష్ బ్యాక్ పొందొచ్చని కంపెనీ తన వెబ్సైట్ లో పేర్కొంటుంది. అయితే ఈ ఆఫర్ ఎలా పొందాలి, ఎంతవరకు అందుబాటులో ఉంటుంది వంటి వివరాలు మాత్రం తెలియదు. అందువల్ల మీరు ఈ స్కూటర్ కొనుగోలు చేయాలని భావిస్తే దగ్గరలోని TVS షోరూమ్ కు వెళ్లి డీల్ గురించి పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ స్కూటర్ లో 17.78 cm TFT touch display ఉంది. Incoming call alerts, play pause music వంటివి చేయొచ్చు. బ్యాటరీ ఛార్జింగ్ 0 నుంచి 80% కేవలం 3 గంటల్లోనే ఎక్కుతుంది. ఒకసారి ఛార్జ్ చేస్తే 100 కిలోమీటర్లు వెళ్ళొచ్చు. ఇంకా ఇందులో voice assist, Alexa skill set, turn by turn navigation, ఎంత దూరం వెళ్ళొచ్చు, రిమోట్ ఛార్జ్ స్టేటస్ వంటి ఫీచర్స్ ఉన్నాయి. 32 లీటర్ అండర్ స్టోరేజ్ ఉంటుంది. పలు రకాల కలర్ ఆప్షన్లలో ఈ స్కూటర్ లభిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ టాప్ స్పీడ్ గంటకు 78 కిలోమీటర్లు, రివర్స్ గేర్ ఉంటుంది. 4.2 సెకండ్లలోనే 0 నుంచి 40 కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. అన్ని LED లైట్లు ఉంటాయి. మొబైల్ యాప్ తో కనెక్ట్ అయి ఉండొచ్చు. దీని ధర 1.55 లక్షల వరకు ఉంది. అందువల్ల మీరు కొత్త ఈవీ కోసం చూస్తూ ఉంటే ఈ ఆఫర్ పరిశీలించవచ్చు. ఆకర్షణీయ ఈఎంఐ ఆప్షన్లు కూడా అందుబాటులో ఉంటున్నాయి.